మిత్రులందరికీ నమస్కారం. మాధవాచార్యులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేడైతే మనము భారతదేశం యొక్క చిట్ట చివరి గ్రామమైనటువంటి మానా గ్రామానికి అయితే విచ్చేసాము. బద్రీనాథ్ యాత్ర మొత్తం పూర్తి చేసుకుని చార్ధామ్ యాత్రలో భాగంగా అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి చివరగా మనమైతే ఈ మానా గ్రామానికి విచ్చేసాము. ఇక్కడ భారతానికి సంబంధించినటువంటి కొన్ని ప్రదేశాలు అయితే ఉన్నాయి. ఆ ప్రదేశాలన్నీ ఈ వీడియోలో చూపించడమే కాకుండా ఈ భారతదేశం యొక్క చిట్ట చివరి గ్రామమైనటువంటి మానా గ్రామాన్ని కూడా మీకు పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. వీడియోను మొదటగా చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందస్తుగా వస్తూ ఉంటుంది. ముందుగా మనము బద్రీనాథ్ నుండి ఈ మానా విలేజ్ని ఎలా చేరుకోవాలి అని చూసినట్లయితే మనకు అక్కడ క్యాబ్లు అయితే ఉంటాయండి. ఈ క్యాబ్ ద్వారా వంద రూపాయలు ఇచ్చినట్లయితే మనం ప్రతి మనిషికి అక్కడికి తీసుకువెళ్తూ ఉంటారు. లేదా మనం వచ్చినటువంటి వెహికల్ అతనికి కూడా చెప్పినా కూడా అతను కూడా తీసుకువెళ్తాడు. కాకపోతే ఎక్స్ట్రాగా వంద రూపాయలు అయితే అడుగుతాడండి. మనమైతే అది ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం మాలా విలేజ్ అయితే చేరుకుంటాము. ఈ వెళ్ళేటువంటి మార్గం అంతా కూడా మనకు బద్రీనాథ్ పక్కనే ఉంటుందండి. చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. ఉంటే ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది బద్రీనాథ్కు. చాలా దూరం అయితే ఉండదండి. ఇప్పుడైతే మనము ఇప్పుడు చూసేదంతా కూడా మానా గ్రామం అండి. ఉలన్తో చేసేటువంటి వస్త్రాలు అయితే ఎక్కువగా వీళ్ళు అమ్ముతూ ఉన్నారు. ప్లస్ వీళ్ళే తయారు చేస్తూ ఉన్నారండి. శాలువాలు కావచ్చు, ఆడవాళ్ళు వేసుకునే డ్రెస్సులు కావచ్చు, స్వెటర్లు కావచ్చు, పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అన్నిటికీ కూడా రకరకాలుగా వీళ్ళే తయారు చేసి వీళ్ళే విక్రయిస్తూ ఉన్నారు. ఇది చాలా అద్భుతంగా ఉంది. అంతేకాకుండా డబ్బులు కూడా ఎక్కువ ఏం చెప్పట్లేదండి, చాలా తక్కువగా చెప్తున్నారు. నేనైతే ఒక స్వెటర్ తీసుకుని వచ్చాను మా ఇంట్లో వారి కోసము. చాలా అంటే చాలా తక్కువ పడింది. మూడు వందల యాభై రూపాయలకి ఉలన్తో అక్కడే అల్లినటువంటి స్వెటర్ అయితే మాకు ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి మోడల్ గానే. ఇప్పుడు అక్కడ కనిపిస్తూ ఉంది కదా పింక్ అండ్ వైట్ కలరు, అదే తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడైతే మనము గణపతి స్వామి వారి గుహ దగ్గరికి వెళ్తూ ఉన్నాం. అంటే మహాభారతాన్ని వ్యాసుడు చెబుతూ ఉంటే గణపతి స్వామి వారు రాశారని చెబుతారు కదా, ఆ గుహ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇలానే వెళ్తూ ఉండాలండి. ఇక్కడ మీరు ఈ గ్రామాన్ని కొద్దిగా బాగా గమనించినట్లయితే ఈ సబ్బు కలరు వేసినటువంటి ఇండ్లే ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎందుకో మరి ఈ విధంగా ఈ కలర్ అయితే వేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడక్కడ వైట్ కలర్ కనిపిస్తుంది. చాలా వరకు ఇళ్ళకైతే ఆ కలరే వాళ్ళు వేసి ఉన్నారు ఎందుకో. అంతేకాకుండా ఇక్కడ మనకు టిఫిన్ చేయడానికి కానీ ఇటువంటి సౌకర్యాలు కూడా ఉన్నాయండి. వెళ్ళేటువంటి దారిలో మనకు అన్ని కూడా దొరుకుతూ ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా రకరకాలుగా ఇక్కడే మనకు సరస్వతి నది పుట్టినటువంటి ప్రదేశం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మేమైతే అక్కడికి వెళ్ళలేదండి, ఎందుకంటే మేము ఆల్రెడీ కేదార్నాథ్ నడిచి వెళ్ళి నడిచి వచ్చేసరికి మా కాళ్ళు పట్టుకొని పోయాయి. ఎక్కువసేపు నడవాలంటే అడుగు తీసి పైకి పెట్టాలన్నా కిందికి పెట్టాలన్నా కొద్ది కష్టం అనిపించింది. అందువల్లే ఏవో ముఖ్యమైనటువంటి కొన్ని ప్రదేశాలు చూసి వెనక్కి వచ్చేద్దామనే విధంగా మేమైతే నడుస్తున్నాం. చూస్తూ ఉన్నారు కదా, ఇలా అన్ని షాపుల్లో కూడా వాళ్ళు చేసినటువంటివి ఇక్కడ ఎక్కువగా విక్రయిస్తూ ఉంటారు. చాలా బాగుంటాయి. మీరు వచ్చినప్పుడైతే తప్పకుండా మీకు అవసరమైతే తీసుకోండి, లేకపోతే ఏమీ లేదు. ఇప్పుడైతే మనము దేవస్థానం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. బద్రీనాథ్ యాత్రకు వచ్చినటువంటి వాళ్ళు, బద్రీనాథ్ దేవస్థానాన్ని దర్శించుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడికి అయితే వస్తూ ఉంటారు. ఆల్రెడీ రెండు మూడు సార్లు వచ్చినటువంటి వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ వచ్చాం కదా అని చెప్పేసి రాకపోవచ్చు, కానీ మొదటిసారి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మానా గ్రామాన్ని దర్శించడానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ గ్రామమే కాకుండా విశేషంగా మనకు విభిన్నమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలను మనము చూడవచ్చు. ఎందుకంటే మన దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి విధి విధానాలు అవన్నీ కూడా వేరు. ఇక్కడ ఉత్తర భారతదేశంలో భారతదేశానికి చిట్ట చివరి గ్రామం అనేటువంటి ఒక ప్రసిద్ధి ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విభిన్నమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కూడా మనం చూడవచ్చు. అంతేకాకుండా భారతదేశంలో భారతానికి సంబంధించినటువంటి భారతం రాసినటువంటి ప్రదేశం కాబట్టి ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఆ గుహ కూడా కొండపైన అయితే ఉంది. ఆ గుహను కూడా మీకు నేను చూపించేదానికి ప్రయత్నిస్తున్నాను. చాలా మంది అయితే మొబైల్స్ అలౌ లేదని చెబుతూ ఉన్నారు. అయినప్పటికీ మా వంతు ప్రయత్నం చేసి మేమైతే గుహ లోపల కూడా వీడియో తీసి మీకు చూపించానండి. వీడియోను పూర్తిగా చూస్తే మీకు లోపల గణపతి స్వామి తపస్సు చేసి ఈ యొక్క మహాభారతాన్ని రాసినటువంటి ప్రదేశాన్ని కూడా చూడవచ్చు. మనము దాదాపు ఆ కారు ఆపిన దగ్గర నుండి ఒకటిన్నర కిలోమీటర్ పాటు ఇలా నడుచుకుంటూ అయితే వెళ్లాల్సి ఉంటుందండి. ఈ గ్రామం అంతా కూడా తిరుగుతూ మనం ఆ కొండ ప్రాంతాన్ని అయితే చేరుకోవచ్చు. అలా ఉంటుంది పరిస్థితి అయితే. చూస్తూ ఉన్నారు కదా, మనకు ఎదురు పడుతూ ఉన్నటువంటి యాత్రికులంతా కూడా ఇదంతా కూడా ఆ ప్రదేశాలను చూసి తిరిగి వస్తూ ఉన్నటువంటి వారే అండి. మనము కూడా ఇప్పుడు ఆ ప్రదేశానికే వెళ్తూ ఉన్నటువంటి వారము. చాలా బాగుంటుంది. కమలం జెండా రెపరెపలాడుతూ ఉంది. మీరు అటువైపు గమనించారు కదా.
नाम क्या? हाँ,
మేమైతే ఉదయం అల్పాహారం కూడా చేయకుండా వెళ్తూ ఉన్నామండి. అలా అలా నడవడం వల్ల మాకైతే కొద్దిగా కష్టంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే బద్రీనాథ్ లోపల పుణ్యక్షేత్రాలన్నీ కూడా తిరిగేసి ఇప్పుడు ఈ మానా విలేజ్కి అయితే వచ్చాం. ఇప్పటి వరకు మేము అల్పాహారం కూడా చేయలేదు. చాలా అంటే చాలా కష్టంగా ఉంది. అడుగు ముందుకు వేయాలంటే శరీరం సహకరించడం లేదు. ఇప్పుడు మీకు రైట్ సైడ్ లో ఒక దుకాణం కనిపిస్తూ ఉంది కదండి. ఇక్కడ ఏముందా అని చెప్పేసి మేము వెళ్ళి చూస్తే ఆయనైతే మ్యూజిక్ తో థెరపీ చేస్తూ ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. మేమైతే ప్రయత్నించలేదు, పక్కకైతే వచ్చేసాము. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదండి, ఇలానే మనము దేవస్థానం దగ్గరికి అయితే వెళ్ళాలని చెప్పేసి ఆర్చ్ అయితే కనిపిస్తూ ఉంది. ఇలా మనము ఇప్పుడు లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. చాలా బాగుంటుందని చెప్తూ ఉన్నారు. గుహ లోపల చాలా పెద్ద గుహ అయితే కాదని కూడా చెప్తూ ఉన్నారు. మనం ఏంటంటే మహాభారతం రాసినటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశం కాబట్టి మనము దర్శించాల్సినది. చూడండి, ముసలి వాళ్ళు కూడా చక్కగా ఎక్కుతూ ఉన్నారు.
మా కేదార్నాథ్ నడవడం వల్ల కాళ్ళు అయితే విపరీతంగా నొస్తూ ఉన్నాయి. దగ్గరికి అయితే వచ్చేసాం, చూపిస్తానండి. ఇక్కడ చూస్తే మీకు అక్కడ కనిపిస్తూ ఉందండి ఆ బోర్డు మీద the eighteen Indian epics Puran and Mahabharat was composed here, అంటే ఇక్కడ రాశారని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇదే ఎంట్రన్స్, వెళ్దాం పదండి.
ఇప్పుడైతే మనం దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు ఇదే ఇప్పుడు ఆ దేవస్థానం లోపలికి వెళ్తే మన గుహ కనిపిస్తుంది అని చెప్తూ ఉన్నారు. మనం లోపలికి వెళ్ళడానికి అయితే ప్రయత్నిద్దాము.
మంత్రం అది. నమస్తే గణనాయక గణనాయ.
चलो परिक्रमा ही कर रहे हैं ना, क्यों रुके?
అడగన్నా చరిత్ర. ఏ భయ్యా చరిత్ర ఇక్కడ వద్దంట. చరిత్ర బోలో భయ్.
महाभारत में लिखी थी, महाभारत में। हाँ, व्यास जी ने बोला था।
ఇప్పుడే మనము ఇప్పుడైతే వ్యాసుడు ఆయన గణపతి రాసినటువంటి గుహలోకి వచ్చాము చూడండి.
మిత్రులారా, ఇప్పుడు మీరైతే ఏ ఇప్పుడు మిత్రులారా ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నటువంటి ఈ ప్రదేశంలోనే గణపతి వారు కూర్చొని స్వామివారు మహాభారతాన్ని రాశారని చెబుతూ ఉన్నారు. చూడొచ్చు, ఇప్పుడు ఆ ప్రదేశం ఎక్కడైతే అక్కడ అరుగులాగా ఉందో అక్కడే స్వామివారు కూర్చొని ఉన్నారని చెప్పేసి వారైతే చెబుతూ ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా వెళ్ళేసి అక్కడ స్వామివారికి నమస్కారం చేసుకుంటూ వరుసగా అయితే వస్తూ ఉన్నారు. బయట మనం చూసాం కదండి, అక్కడ నుండి లోపలికి వస్తే ఇది కనిపిస్తూ ఉంటుంది. పెద్దగా అయితే ఏం లేదు, ఒక చిన్న గుహ అని చెప్పొచ్చు మనము. ఈ గుహలోకి అందరూ వచ్చి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉన్నారు. ఇక్కడే స్వామివారు అయితే ఈ మహాభారతాన్ని అయితే రాశారని చెబుతూ ఉన్నారు. చూడండి, మనం మహాభారతాన్ని ఎంత గొప్పగా చెప్తూ ఉంటామో, మన ప్రతి ఒక్కరు భారతీయుల ప్రతి ఒక్కరికి మహాభారతం తెలుసు. అటువంటి మహాభారతాన్ని ఇక్కడ మనము ఐదు వేల సంవత్సరాల క్రితము రాశారని చెబుతూ ఉన్నారు. ఎంతో అద్భుతం కదా మిత్రులారా. ఈ వీడియో లోపలికైతే చాలా మంది మొబైల్స్ తీసుకురావట్లేదు. కాకపోతే ఈ లైట్లు ఆగిపోవడం వల్ల ఇప్పుడైతే మొబైల్స్ పంపిస్తూ ఉన్నారని చేసేది ఏం లేక వాళ్ళు కూడా, ఎందుకంటే లోపల కనిపించదు కాబట్టి ఇప్పుడు పంపిస్తున్నారని చెప్పి చెబుతూ ఉన్నారు. మాకైతే ప్రదేశం ఇలా కనిపిస్తూ ఉంటుంది, చాలా అద్భుతంగా అనిపించింది. మీరు కూడా ఈసారి బద్రీనాథ్ వచ్చినటువంటి వారు తప్పకుండా ఈ ప్రదేశాన్ని అయితే దర్శించుకోవచ్చు. ఎటువంటి టికెట్ అయితే లేదండి. మన దగ్గర అయితే ప్రతి దగ్గర టికెటే ఉంటుంది. వంగిన దగ్గర, లేచిన దగ్గర, కూర్చున్న దగ్గర, చెప్పుల వదిలిన దగ్గర, ప్రతి దగ్గర టికెట్లు కనిపిస్తూ ఉంటాయి.
అది ఇంకైనా దిగాలి.
మనకి ఇక్కడైతే ఎక్కడ టికెట్ అయితే కనిపించట్లేదండి. దర్శనానికి వెళ్ళే దగ్గర కావచ్చు, ఇక్కడ కావచ్చు, ప్రతి ప్రదేశంలో. మిత్రులారా, ఇప్పుడైతే మీరు గణపతి స్వామి వారు ఉన్నటువంటి గుహను చూశారు కదా. పక్కనే మనకు కొద్ది దూరంలోనే వ్యాస మహాముని తపస్సు చేసినటువంటి వ్యాస గుహ కూడా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నటువంటి గుహ అయితే అదే ఈ వ్యాస మహాముని గుహ. ఇక్కడైతే పూర్తిగా మొబైల్స్ అయితే లోపలికి అలవలేదు. లోపల ఎందుకంటే పూర్తిగా లైట్లు ఉన్నాయి, అందువల్ల వెలుతురుండడం వల్ల ఎటువంటి మొబైల్ ఫోన్స్ కూడా లోపలికి అలా అయితే అలౌ చేయలేదు. అందువల్ల లోపలైతే మీకు వీడియో తీయలేదు. ఈ గుహ ఆ గుహ కొద్దిగా దగ్గర దగ్గరలోనే ఉంటాయండి. కొద్దిగా మాకు నడవడం ఇబ్బంది కావడం వల్ల నేను చాలా వరకు మీకు కొన్ని ప్రదేశాలు చూపించలేదు. ఈసారి వచ్చినప్పుడు మీరు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. మీరు చార్ధామ్ యాత్రకు సంబంధించినటువంటి అన్ని వీడియోల లింకులు కూడా నేను కింద ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఓపెన్ చేసి చక్కగా అన్ని వీడియోలు కూడా చూడవచ్చు.